సిక్కోలు దివ్యాంగుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడు శ్రీకారం చుట్టిన స్వాభిమాన్ కార్యక్రమం ప్రజాభిమానం చూరగొంటోంది. దివ్యాంగుల కష్టాలు స్వయంగా విని వాటికి పరిష్కారం, ఉపాధి అవకాశాలు చూపించేందుకు రాష్ట్రంలోనే తొలిసారిగా చేపట్టిన కార్యక్రమం సత్ఫలితాలిస్తోంది.
రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా స్వాభిమాన్ కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లాలో 2024 ఆగస్టు 16న కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శ్రీకారం చుట్టారు. ప్రతి నెల మూడో శుక్రవారం జిల్లా పరిషత్ కార్యాలయంలో కలెక్టర్ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు 14 సార్లు నిర్వహించారు. దివ్యాంగుల నుంచి 182 ఫిర్యాదులు స్వీకరించారు. అధికంగా పింఛను సమస్యలు, వీల్చైర్లు, బ్యాటరీ వాహనాలు, వినికిడి యంత్రాల కోసం వినతులొచ్చాయి. సిఎస్ఆర్, ఎంపీ ల్యాండ్స్ నిధులతో కొందరికి స్వాభిమాన్ కార్యక్రమం వద్దే ట్రైసైకిళ్లు, వినికిడి, ఇతర పరికరాలు అందజేస్తున్నారు. ఇదే కాకుండా నియోజకవర్గాల పరిధిలో ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి పరికరాలు పంపిణీ చేయడంపై దివ్యాంగులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
గతంలో ఇన్స్ట్రుమెంట్స్ కావాలంటే ఏడు ఆఫీస్కి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడేవారు. కానీ నేరుగా సారు మా దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేసి ఆయన చొరవతో మా దగ్గరికి అధికారులు వచ్చి ఏం కావాలో అడిగి తెలుసుకొని మాకు త్వరగా అవి కూడా అందిస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మామూలు గ్రీవెన్స్ అనేది అందరూ వస్తారు కాబట్టి మనం పట్టించుకోవడం కష్టం. కానీ మా కోసం ప్రత్యేకంగా పెట్టడం వల్ల మాకు చాలా సదుపాయంగా ఉంది, చాలా ఉపయోగంగా ఉంది.
శుక్రవారం పెట్టడం మాకు చాలా బాగుందండి. సోమవారం కాకుండా మాకు ఏదైనా సరే ఒక అరగంట సేపు, పావు గంట సేపు మాట్లాడుతున్నారు కూడా, మాకు చెప్పిందల్లా ఆలకిస్తారు, బాగుంది.
సార్ని కలవడం మట్టు బాగుంది, రెస్పాన్సిబిలిటీ బాగుంది, బాగా చూసుకుంటున్నారు. వచ్చిన వాళ్ళకి మా బాధ చెప్పుకున్నాము, మా బాధ ఆలకించారు.
సైకిల్ లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు. మా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అనకూడదు కానీ కాగితాలు ఇస్తే వాళ్ళు ఒక నెల, 2 నెలలు, 3 నెలల తర్వాత ఫోన్ చేసి రమ్మనేవాళ్ళు. ఇప్పుడు వెంట వెంటనే ఇవ్వడం వల్ల మాకు చాలా సంతోషమైంది.
కొత్త ఆలోచనలతో స్వాభిమాన్కు రూపకల్పన చేసినట్లు రామ్మోహన్ నాయుడు, కలెక్టర్ స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్ తెలిపారు.
ఇప్పటి వరకు ఒక మేజర్గా మాకు వచ్చినటువంటి గ్రీవెన్సెస్లో ఏవైతే ఇలా వీల్ చైర్స్ కావాలని, ట్రైసైకిల్స్ కావాలని, లేకపోతే హియరింగ్ ఎయిడ్ కావాలని అంటే డిసేబుల్డ్ డిపార్ట్మెంట్తోని ఇమ్మీడియట్గా వాళ్ళని టైఅప్ చేస్తూ అక్కడికక్కడే వీల్ చైర్స్ కూడా ప్రొవైడ్ చేసాం, హియరింగ్ ఎక్విప్మెంట్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసాం. అధికారులందరూ ఇక్కడే ఉండి ఏ వ్యక్తి ఏ ప్రాబ్లం కోసం వచ్చిన దివ్యాంగులు వాళ్ళకి సంబంధించి ఇక్కడే పరిష్కారం కూడా చూపించే విధంగా బ్రహ్మాండంగా ఈ యొక్క గ్రీవెన్స్ ప్రోగ్రామ్ చేశాం. ఎవ్రీ థర్డ్ ఫ్రైడే, మూడవ శుక్రవారం ప్రతి నెల కూడా ఈ స్వాభిమాన్ ప్రోగ్రామ్ అనేది శ్రీకాకుళం జిల్లాలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతుంది.
ప్రతి ఒక్క సోమవారం మన దగ్గర ఒక 200-300 మంది ఇక్కడ రావడంతో దీంట్లో ఈ స్పెషల్ ఏబుల్ పర్సన్స్కి ప్రాబ్లమ్ సరిగా మన దగ్గర చెప్పలేకపోతున్నారు. ఆ భావనతో, ఆ ఇష్యూతో మనం ఈ స్పెషల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. సో ఇప్పుడు మన స్వాభిమాన్ ఇది ఒక గ్రీవెన్స్ ప్రోగ్రామ్ కాకుండా ఇక్కడ వచ్చిన వాటికి ప్రతి ఒక్కరికి ఏదైనా ఒక ట్రాక్ సైకిల్ కావాలి, లేకపోతే ఒక క్రషెస్ కావాలి, హియరింగ్ కావాలి, అదే ఒకటి ఇవ్వడం. రెండోది మోర్ ఇంపార్టెంట్ is వాళ్ళకి సెల్ఫ్ సఫిషియంట్ జాబ్ ఇవ్వడం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ మన డిస్ట్రిక్ట్ స్కిల్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ ద్వారా మనం ఇప్పటికే ఒక 123 మందికి మనం జాబ్ ఇచ్చాం. జాబ్ వివిధ రంగాల్లో ఇచ్చాం. వైజాగ్లో కొన్ని జాబ్ ఇచ్చాం, ఇక్కడ కూడా కొన్ని జాబ్ ఇచ్చాం, ప్రైవేట్లో కొన్ని ఇచ్చాం, కొంత తక్కువ ఒక గవర్నమెంట్ సెక్టర్లో కూడా మనం కొంతమందికి మనం ఇవ్వగలిగాం.
రాష్ట్ర వ్యాప్తంగా స్వాభిమాన్ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సీఎం చంద్రబాబు ఆలోచన చేస్తున్నారని రామ్మోహన్ నాయుడు తెలిపారు.